ఏప్రిల్ ఇర ఆరవ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొరుచున్నాను ఫిలిపీలకు వ్రాసిన లేఖ మూడవ అధ్యాయము ఎనిమిదవ ఆవచనం వస్తువులు దగధగా మెరవాలంటే కొత్త అవుతుంది కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు వెలిగించని కొవ్వొత్తి వెలుగునీయదు మంటలేనిదే తాతళలు లేవు అలాగే మనం అగ్రికి ఆహుతైపోకుండా ఇతరులని వెలిగించలేము మన్నడం శ్రమపడడానికి గుర్తు మరి మనమైతే నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తుంటాము మనం దృఢంగా ఉండి పనులు చేయడానికి శక్తి కలిగి ఉండి మన మనసులోనూ చేతల నిండా ఇతరులకి ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాము అనుకుంటాము అయితే మనము ఒక మూలన చేరి శ్రమలను అనుభవించడం తప్ప మరేమీ చేయలేని స్థితిలోనూ లేక రోగపీడితులంగానూ ఉన్నప్పుడు బాధ మనల్ని కబళిస్తున్నప్పుడు మన కార్యక్రమాలను పట్టించుకునే నాథుడు లేక మూలనబడినప్పుడు మనం ఇతరులకేమీ ఉపయోగపడడం లేదు అనుకుంటాం మన జీవితమే పనికిరానిదైపోయినట్టు బాధపడతాం అయితే దీర్ఘశాంతం కలిగి దేవుని చిత్తానికి లోబడితే మనం హుషారుగా ఇతరుడికి సహాయపడే రోజుల కంటే బాధల్లో కృషిస్తూ ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎ ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉండగలం ఎందుకంటే బాధల్లో వాళ్ళు మండే కొవ్వొత్తి లాంటివాళ్ళు వాళ్ళు కాంతుల్ని వెదజల్లుతారు రేపటి మహిమ తేజస్సు ఈనాటి దారిద్ర్యంలో వేళ్లు పాతుకుంటుంది చాలామంది సిలువ లేకుండా మహిమ కావాలంటారు మండకుండా వెలుగు నివ్వాలంటారు కానీ శ్రమలు పొందిన తర్వాతే కదా కిరీటం దొరికేది మా ఊళ్ళో పెరిగే చుట్టూ కథ విన్నారా నూరేళ్లు పెరిగి పెరిగి పరిపక్వమవుతుంది చిటారు కొమ్మన చిన్నారి మొగ్గ కళ్ళు తెరిచి వైభవంగా విరబుస్తాయి వేవేల పుష్పాలు మందు చుట్టూ త్యాగం కన్నారా పూలగుత్తి అందమే మందు చుట్టూ అంతం మా ఊళ్ళో పెరిగే చుట్టూ కథ విన్నారా విరబూసిన వేవేల పుష్పాలు రాలుతూ అవుతాయి నేలకి తలంబ్రాలు రాలిన ప్రతి పువ్వు వ్రేళ్లు పట్టి ప్రతి పువ్వు అవుతుందో మందు చెట్టు పూల అంతం అదే మందు చెట్ల కారంభం అన్నిటికంటే అతి శ్రేష్టమైన కథ విన్నారా ఒక మహాత్ముడి పవిత్రుడి పరమగాథ ఆయన మరణం అనేకాత్మల జీవం ఆకాశంలో జ్యోతుల తడతడలు మనలో ఆయన ఆత్మజ్యోతి మిలమిలలు బ్రతుకును ప్రేమించకండి ఆయన చెప్పాడు వినండి ప్రేమ నిండిన బ్రతుకు కోరండి మన బ్రతుక్కి ప్రాణం ఆయన త్యాగం ఆయన భరించిన నష్టం మనకంత లాభం ఆయన కన్నీళ్ళు మన చిరునవ్వుల కాంతులు ఆయన ఆవేదన మన బ్రతుకుల్లో శాంతులు దేవుడు మేము దీవించుగాక ఆమెన్ ఆమెన్